ఈరోజు మా LEo గాడికి మా LEo గాడికి స్నానం అయితే చేయిస్తున్నాం ఫ్రెండ్స్.
Short video. కర్రుడు
డాగ్ షాంపూ ఏ క్లినిక్ ప్లస్. అబ్బా మంచి వాసన వస్తుంది. దిఖా వాసన
వీడు కర్రుడైపోయాడు.
तू ए दादा गरम है कहानी तू वीडियो कर हनी तू कार हनी वीडियो खड़े तू दाल के मैं दाल तो ना
నై అచ్చచ్చే కాడుతున్నా ఏ మెత్తగా హోగా స్కిన్
खड़े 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 गाड़ी है।
కాకు.
బొగ్గు అయిపోయాడు ఫ్రెండ్స్, దొర్లి దొర్లి
వీడికి రోజు పైన ఆడుకోవడం అలవాటు.
ముందు ఇలా ఆగుతాడు చూడండి ఎంత బొగ్గు అయిపోయాడు.
కర్రుడైపోయాడు.
ఆ కడే నాయ్ నాయ్.
ఠండ పానీ
ఇప్పుడు షాంపూ వేసి నానబెడదాం ఫస్ట్.
ఫస్ట్ టైం అండి మా LEo గారికి స్నానం అయితే నేను చేయిస్తున్నాను. మొన్న హాస్పిటల్లో అయితే టూ బాత్స్ అయితే అయిపోయాయి. సో ఇంకా ఈరోజు అయితే నేను చేయించిపోతున్నాను. అండ్ ఇప్పుడు షాంపూ చూసారు కదా, అదైతే డాక్టర్ గారు రాసిందే, మెక్టైన్ ఏజెడ్ అంట. సో ఇది కూడా కాస్ట్లీ షాంపూయే. నేను కూడా ఇంత రేటెడ్ షాంపూ ఎప్పుడు యూస్ చేయలేదు, దీనికోసం అయితే <laughs> చేయించాల్సి వస్తుంది. ఏదైనా మనం పెట్స్ని పెంచుకుంటే ఇంకా దాన్ని మనతో పాటు మన మనుషుల్లాగే దాన్ని కూడా ట్రీట్ చేయాలి కదా ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి ఇంకా చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. అండ్ ఇప్పుడు మా LEo గారు చూసారా ఎంత చక్కగా స్నానం అయితే చేయించుకుంటున్నాడో. నాకైతే భయమేసింది ఎలా ఉంటాడో ఏంటో అనేసి, ఫస్ట్ టైం చేయిస్తున్నాను అనేసి. బట్ చాలా చక్కగా నుంచొని చూస్తున్నారు కదా ఎంత బాగా స్నానం చేస్తున్నాడో. అండ్ ఇప్పుడు మా అమ్మాయి అయితే భయపడింది, మమ్మీ గెంతులేసేస్తుందేమో బెల్ట్ అది వేసి మనం స్నానం చేయిద్దామని చెప్పేసి. బట్ అదేమీ అవసరం లేకుండానే చాలా చక్కగా అయితే చేసేసాడు. అండ్ ఇంకా ఇప్పుడు లాస్ట్ వరకు అయితే చూసేయండి, స్కిప్ చేయకుండా మా LEo గారి బాతింగ్ అయితే.
డ్రైయర్స్ కరెంగే.
అదే హోగా హోగా హోగా. LEo గాడి స్నానం అయిపోయిందో.
కర్రుడు తెల్లగా మారిపోతున్నాడు.
బాగా చక్కగా నుంచొని చేయించుకుంటున్నాడు చూడండి. ఏమైందిరా నీకు LEo? అలా ఉన్న నేను ఇలా ఎలా మారాను అబ్బా అని లోపే స్నానం అయిపోయింది కదరా LEo. ఆమా LEo పండు, LEo బాబు ఏడమ్మా?
ఇరుగు దృష్టి, పొరుగు దృష్టి, రోడ్డు మీద దిష్టి, అందరి దిష్టి మా LEo గాడికి తప్పాలని కోరుకుంటూ జై హింద్. చాలు చాలు
అయిపోయావు.
దోసి దోసి అమ్మ ఫ్రెండ్స్. చాలు వచ్చేసి పరిస్థితి ఖాళీ కహాని సబ్బు పడేసా.
పరిస్థితి ఖాయం.
చలేసేస్తుంది మా LEo గాడికి. ఇప్పుడు కాసేపటికి రెచ్చిపోతాడు. స్నానం మాత్రం బాగా చేయించుకున్నాడు.
గుడ్ బాయ్ ఉనికిపోతున్నాడు. ఇటు చూడురా LEo,
అయిపోయింది ఇంకా చూసారా?
గింతేస్తున్నాడు అప్పుడే. కమలాసన్ మస్తు షేడ్స్ ఉన్నాయిరా నీలో.
కమల్ హాసన్ నీకు.
సక్సెస్ఫుల్గా మా LEo గాడి స్నానం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మరి ఇప్పుడు డ్రయర్ కూడా చేంజ్ చేసుకున్నాడు.
ఫుల్ స్పీడ్ రక్కే.
సరే సరే స్నానం బాగానే చేయించుకున్నాడు, గింజుకుపోతున్నాడు ఇప్పుడు.
ఫైనల్లీ మా LEo గాడు అయితే ఇలా రెడీ అయిపోయాడు ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం మా LEo గాడితో. అంతవరకు బాయ్ బాయ్.